నమస్తే, welcome to Right News. Present మనం నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయటం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పెద్ద ఆయనతో ఉన్నాము. ఆయన ఎవరో ఆయన మాటలు విని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం నా పేరు Ponniboina Chenchu Kishore, Nellore parliament Telugu Desam party organiser secretary, Indukurpet cluster incharge.
సార్, మీ పేరు సార్? Sir. Sir. Cluster incharge. Okay sir, ముందుగా మీ కోవూరు నియోజకవర్గం గురించి కాసేపు డిస్కస్ చేద్దాం సార్. మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని కాదని ఆయనకి పార్టీలో సముచిత స్థానాన్ని కల్పిస్తూనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటి?
పార్టీ అధిష్టానం అన్ని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. ఏది ఏమైనా కూడా దినేష్ రెడ్డి గారు పార్టీలో 3 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా ఆయన ఇక్కడ కష్టపడ్డారు. మేము కూడా ఆయనతో కలిసి పనిచేసాం. పార్టీని ప్రజలకి బాగా చేరువ చేసాం. కానీ మారిన రాజకీయ సమీకరణాల్లో పార్టీ ఇంకా ముందుకు పోవాలి. కోవూరు నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లాలో ఉమ్మడి పార్లమెంటు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి పార్టీ. దానికి వేమిరెడ్డి వారి దంపతుల సహకారం అవసరం. వాళ్ళ వలన పార్టీకి ఇంకా మేలు జరగద్దని ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు కోవూరు సీట్ని, అది కాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో మహిళా అభ్యర్థిగా ఒకరికి సీట్ ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా తిరుపతి పార్లమెంటు పరిధిలో మీకు తెలుసు, సూళ్లూరుపేట ఇచ్చారు, వెంకటగిరి ఇచ్చారు, మహిళకి ఇచ్చారు.
సూళ్లూరుపేట ఇచ్చారండి, ఎస్, అవునండి.
నెల్లూరు పార్లమెంటు పరిధిలో కూడా యువత మహిళ రెండు బ్యాలెన్స్ కావాలనే ఆలోచనలో కందుకూరులో యువతకి ఇచ్చారు. అదే క్రమంలో కోవూరులో మహిళకి ఇవ్వాలనే ఉద్దేశం కూడా ఉండి ఆ కోణంలో కూడా ఆలోచన చేయడం, అదేవిధంగా ఆ దంపతులు ఇద్దరు రావడం, పార్లమెంట్ అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు పోటీ చేయడం, వారు రావడం వలన ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెండు పార్లమెంటు పరిధిలో కూడా పార్టీ యొక్క స్థాయి పెరిగి ఇంకా పార్టీ శ్రేణులు ఉత్సాహంగా అన్ని నియోజకవర్గాల్లో పనిచేస్తామని దాని కోణంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ రెడ్డి అక్క గారికి కోవూరు నియోజకవర్గ సీట్ ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తాం.
ఓకే, అదే సార్, ఒక పార్టీ మనుగడ సాధించాలన్నా, మంచి మంచి విజయాల్ని ఫలితాల్ని పొందాలన్నా కొన్ని కొన్ని త్యాగాలు అవసరం. సో ఈ త్యాగాల క్రమంలో దినేష్ రెడ్డి గారిని కాస్త పక్కన పెట్టి ప్రశాంత్ రెడ్డి గారికి పగ్గాలు అప్పచెప్పడం జరిగింది. ఈమె కొత్త తరం, అంటే కొత్త నాయకురాలు, మరి విజయ అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉంది కోవూరులో?
విజయ అవకాశాలు మెండుగానే ఉన్నాయి. దినేష్ రెడ్డి గారి పనితీరు బాగలేదనో దానివల్ల కోలమానంగా తీసుకొని ప్రశాంత్ రెడ్డి అక్క గారికి సీట్ ఇచ్చారనేది అవాస్తవం. దినేష్ రెడ్డి గారు బాగా పనిచేశారు, యువకుల్లో బాగున్నారు, గ్రామాల్లో చొచ్చుకుపోయి పార్టీని బలోపేతం చేశారు. చెప్పాను కదా, మహిళకి ఇవ్వాలి.
ఓకే ఓకే
ఒక మహిళకి ఇచ్చిన దానివల్ల ఇంకా మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కాకుండా మన పార్లమెంట్ పరిధిలో మహిళలు కూడా అధిక శాతంలో ఉన్నారు. వాళ్ళు కూడా మా మహిళకి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అనేసి అది అన్ని నియోజకవర్గాల మీద కూడా ఆ ప్రభావం పడుతుంది. కాబట్టి పాత కొత్త విజయ అవకాశాలు, పాత కొత్త కలయిక.
సో విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి అంటారు?
ఇప్పుడు అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడికి వస్తున్నారు.
ఓకే
వాళ్ళలో చాలా మంది 2019లో తెలుగుదేశం నుంచి కూడా చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయారు. 19లో ఇది వేవ్లో వెళ్ళిపోయారు, లేదంటే ఇక్కడ విమానం లేకుండా ఎట్లా మొత్తానికి కొంతమంది వెళ్ళారు.
ఓకే అండి. జగన్ వన్ ఛాన్స్ వేవ్లో.
అప్పుడు పరిస్థితులను బట్టి అక్కడికి వెళ్ళారు.
ఓకే అండి సార్.
మళ్ళీ అటువంటి వాళ్ళంతా మళ్ళీ ఇక్కడికి వస్తా ఉన్నారు. అది కొంత కొత్త పాత, అది కాకుండా ఎప్పటి నుంచో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో మెలిగిన వాళ్ళు కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ లోకి వచ్చి అక్కడ మెలిగిన వాళ్ళు కూడా చాలా మంది, వాళ్ళు వీళ్ళు కలిసి పనిచేయాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. దానివల్ల కొంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా
ఏదన్నా కన్ఫ్యూజ్ వాతావరణం ఉందా సార్?
అంటే కొద్దిగా ఉంటది.
ఓకే
అంటే కొత్త నీరు పాత నీరు కలిసినప్పుడు కొంత ఉంటది, సహజం ఇది.
<laughs> okay okay sir.
అది అంతేగాని అది శాశ్వతంగా ఉండదు. 1-2 రోజులు ఇప్పుడు అన్ని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారు అని పోలంరెడ్డి గారు అందరూ కూర్చొని అంత ఎక్కడికి ఎక్కడికి దాన్ని సమాలోచన చేస్తా, కేడర్ని ఉత్సాహపరుస్తా, పాత వాళ్ళని కొత్త వాళ్ళని ఎవరుకున్న ప్రాధాన్యత వాళ్ళకు ఉంటుంది. పాత వాళ్ళకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తానని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారు ఖచ్చితంగా బలగుదిని చెప్తా ఉంది. మీరు ఎక్కడ కూడా ఆ ఆలోచన తీసేసేయమని చెప్పండి.
Okay, very good.
కొత్త వాళ్ళు వచ్చారు, కలుపుకొని పనిచేయండి. మొదటి మా ప్రాధాన్యత మాసానికి ఈ 5 సంవత్సరాలు ఎన్నో బాధలు పడి, ఎన్నో బాధలు, బహుశా ఇటువంటి విపత్కర పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు వచ్చి ఉండదు.
పాత వారికి, కష్టపడి జెండా మోసిన వారికి.
అటువంటి విపత్కర పరిస్థితులు పనిచేసిన కేడర్ అనమాట. కాబట్టి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగదు. మీరు అటువంటి అపోహలు మధ్యలో ఎవరైనా చెప్పినా కూడా మీరు వినవద్దు. నేను చెప్తున్నా నా మాట తీసి అభ్యర్థిగా నేను చెప్తున్నా, మొదటి ప్రాధాన్యత మీకే ఉంటుంది.
ఓకే సార్.
మిమ్మల్ని పెట్టుకొని వాళ్ళు మీ వెనక వాళ్ళు ఉండి ఎలక్షన్ చేస్తాము అనేసి అక్క ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు మీరు తెలుపుతున్నారు.
కరాఖండిగా ఆమె నిర్ణయాన్ని తెలుపుతూ ఉన్నారు. సో ఆవిడ నిర్ణయం పట్ల మీరు మీ స్పందన ఏంటి? విశ్వసిస్తున్నారా?
మేము విశ్వసిస్తున్నాం.
ఓకే
మేము వాళ్ళు చెప్పడం అంటే చెప్పే విధానంలో నిబద్ధత ఉందన్నమాట, అదే నిజాయితీ ఉందన్నమాట.
ఓకే.
చెప్పే విధానంలో నిబద్ధత, నిజాయితీ, అదే మాటలో స్పష్టత, అదేదో మాట వరుసకి చెప్పడం కాకుండా అటువంటి విధానం కాకుండా ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను, Kovur నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను.
Okay sir.
మోడీ గారు చెప్తా ఉంటారు ఏమని, డబుల్ ఇంజిన్ ప్రభుత్వాలు ఉండాలని.
అవునండి.
రాష్ట్రంలో కేంద్రంలో ఒకటే ప్రభుత్వం ఉంటే అభివృద్ధి పరుగులు తీస్తుంది.
ఎస్,
ఇక్కడ ఒక ప్రభుత్వం అక్కడ ఒక ప్రభుత్వం వల్ల ఎన్నో ఆటంకాలు ఏర్పడతాయని.
అవునండి.
ఈరోజు బహుశా అదే పద్ధతి కోవూరు నియోజకవర్గానికి వచ్చే అదృష్టం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది నాకు తెలిసి బుచ్చిరెడ్డిపాలెంలో రాజేశ్వరమ్మ గారు ఎంపీగా పోటీ చేశారు.
ఓకే.
అప్పుడు కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంపీ కానీ వేరు వేరు కుటుంబాలే, కానీ రెండు కోవూరు నియోజకవర్గం దక్కింది. కానీ ఈ రోజు ఒకటే కుటుంబంలో, ఈరోజు ఒకటే కుటుంబంలో అక్క తమ్ముడు అటు కూడా కాకుండా
ఓకే, వెరీ దంపతులు అందరూ కూడా స్వచ్ఛమైన సేవకు
దంపతులు సేవ అడ్రస్, అవినీతి మచ్చలేని వాళ్ళు, అవినీతి మచ్చలేని వాళ్ళు, స్వచ్ఛంద సేవకు ముందుండేవాళ్ళు.
ఓకే, అవునండి, ఎస్.
అది వారు రావడం వలన మేము ఈరోజు మాకు ఒకే ఇల్లు, ఎమ్మెల్యే కాడికి పోవాలన్నా ఎంపీ కాడికి పోవాలన్నా మాకు ఒకటే ఇల్లు అనమాట. అది కోవూరు
ఇది కోవూరు నియోజకవర్గానికి బాగా లాభించే అంశమా?
ఖచ్చితంగా. దాన్ని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం మేము, కేడర్లో కానీ కింద స్థాయి ప్రజల్లో కానీ.
సార్
మనకి ఎమ్మెల్యే ఎంపీ ఒకటే ఇల్లు, దాని అది రెండు కూడా కాకుండా వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేసేవాళ్ళు.
విపిఆర్ ఫౌండేషన్ ద్వారా
ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్యం, సాగునీరు, అదేవిధంగా త్రాగునీరు, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవాలయాలు కావచ్చు, ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఎన్నో మా ఫౌండేషన్ ద్వారా మన నియోజకవర్గం ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంది.
త్రాగునీరు,
ఎందుకంటే అక్కగారు ఇక్కడ ఎమ్మెల్యే, ప్రశాంత్ రెడ్డి అక్కగారు ఇక్కడ ఎమ్మెల్యే కాబట్టి ఈ ఆషామాషిగా ఉండదు.
ఓకేనండి,
అక్కగారు ఖచ్చితంగా ఒకటే మాట చెప్తున్నారు, నేను ఒక 25 సంవత్సరాలు నన్ను గుర్తుపెట్టుకునే విధంగా నేను కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, చేసి చూపిస్తాను ఇది అనేది ఒక పట్టుదలతో ఉన్నారు.
ఓకే.
ఇది కాబట్టి ఆ విధానాన్ని మేము
సో కోవూరు నియోజకవర్గ ప్రజలు బాగా ఆలోచన చేసి తీసుకోవాల్సిన నిర్ణయం ఈ సమయం.
ఈ సమయం చాలా ఆలోచన చేయాలి కూడా.
అంటే రాజకీయాలకు వచ్చే వాళ్ళు ఏ వ్యాపార సంస్థలు కాపాడుకోవడం కోసం ఇలాంటి వాళ్ళు, వీళ్ళకి ఎట్లా, వీళ్ళకి అలాంటి లేవు, ఏకంగా సేవే సేవ రెట్టింపు పడబోతుంది.
లేవు లేవు, సేవే సేవే పడబోతుంది.
సో ఈ సమయంలో కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆచితూచి నిర్ణయం తీసుకుని మంచి నిర్ణయం తీసుకోవాలంటారు.
ఖచ్చితంగా తీసుకోవాలి కూడా, తీసుకోవాల్సిన అవసరం కూడా అనమాట.
మరి ప్రజల్లో ఎలాంటి నిర్ణయం ఉన్నాయి, వాళ్ళ ఆలోచన ఎలా, సరళి ఎలా ఉంది?
ప్రజల్లో ఇంచుమించుగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఇది ఎందువల్లంటే ఈరోజు నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశానికి అంటిపోయి ఉన్నాయి. Current bill
okay sir, Jagan గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందని మీరు అంటున్నారు, ఓకే, అర్థమైంది.
అదే అదే ఓకే.
ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని పెడితే ఎవరు నియోజకవర్గ ప్రగతిని బాగా కాపాడేవారుగా ప్రజలు ఆలోచిస్తున్నారు?
ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. ప్రశాంత్ రెడ్డి అక్కగారు ఒకటే చెప్తున్నారు, వివాదరహిత కోవూరు, అవినీతి రహిత కోవూరు, అభివృద్ధి పదంలో కోవూరు.
ఓకే.
ప్రతి మీటింగ్లో ఆయన చెప్పేదంటే గ్రామాల్లో తగువులు పెట్టుకోవాకండి, గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలకి అతీతంగా కోవూరుని తయారు చేస్తాను. మనది డెల్టా ప్రాంతం, ఫ్యాక్షన్ రాజకీయాలు జరిపే కడప, ఇది అటువంటి దగ్గర కూడా చిత్తూరు, అనంతపురం, కర్నూలు కూడా ఫ్యాక్షన్ తగ్గిపోతే మన గ్రామాల్లో ఈరోజు ఫ్యాక్షన్ వాతావరణం వచ్చింది. ఒక బంధుత్వాలు కూడా పెంచుకొని ఒకరు ఒకరు మాట్లాడుకోవాలంటే భయపడే పరిస్థితికి రాజకీయాలు తీసుకొచ్చారు.
Yes yes.
కాబట్టి అటువంటి సంస్కృతి నేను చేస్తానంటుంది. ఇది అటువంటి సంస్కృతి ఉండకూడదు.
ఓకే.
ఎవరన్నా మీకు పని అంటే నేరుగా నా ఇంటి గుమ్మం తొక్కండి, నా గడప తొక్కండి, మా తలుపులు తెరిసే ఉంటాయి, మీరు గేటు దాటి రాబోలేదు, 4 గేట్లు దాటాల్సిన అవసరం లేదు, 3 గేట్లు దాటాల్సిన అవసరం లేదు.
ఇంతకీ ఈ మూడు గేట్ల అంశం ఏంటి సార్?
అది మా గేట్లు దాటుకుని పోవాలనేది అంశం మాకు సంబంధించింది తెలుగుదేశం వాళ్ళకి. ప్రసన్న కుమార్ రెడ్డి ఆ గేట్లు దాటుకుని పోవాల్సిన అవసరం లేదు కదా. అది ప్రసన్న కుమార్ రెడ్డికి నాకు తెలిసి ఆయన గేట్లు దాటుకొని ఇది మండలానికి ఒక ఇద్దరు పోయారే కానీ కింద ఈ గ్రామాల్లో గ్రామ స్థాయిలో కష్టపడి మెజార్టీలు తెచ్చిన నాయకత్వం ఎప్పుడన్నా ఆ గేట్లు దాటిపోయారా?
సార్.
గుండె మీద చేసుకుని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని చెప్పమను.
అంటే ముందు దాన్ని ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారు తేల్చుకోవాలంటారు.
ముందు చెప్పమను కావాలంటే మండలానికి ఒకరు, లేదంటే ఇద్దరు, లేదంటే ముగ్గురు, అంటే మొత్తం మీద ఒక 15 మంది నీ గుమ్మంలో ఒక అడుగు పెట్టారు. కానీ 5 మండలాల్లో 10 మంది నాయకులకు మించి గ్రామ స్థాయిలో కష్టపడిన నాయకులు ఒక 5 మంది 6 మంది ఉంటారు, 10 మంది దాకా ఉంటారు కార్యకర్తలు నాయకులు కలిపి.
సార్.
ఆ 5 మంది 10 మంది పిలుచుకొని ఎప్పుడైనా నువ్వు మాట్లాడి ఏదైనా ఒక పని చేసిన దాఖలాలు ఎక్కడ ఉన్నాయో చెప్పమను. ఇది వాళ్ళు నేరుగా పోతే ఈ నాయకత్వం ఆగ్రహం, మమ్మల్ని కాదు నువ్వు ఎట్టపోతావు, ఇదే పోయినా ఆయన తీసుకుని రాకుండా నువ్వు ఎట్టొచ్చావు,
ఓకే ఓకే. సో పైరువీలు ప్రసన్న రెడ్డి దగ్గర ఉంటదేమో కానీ ప్రశాంత్ రెడ్డి దగ్గర ఉండదంటారు.
ఉండదు. ప్రశాంత్ రెడ్డి గారు అక్క ఒకటే చెప్తున్నారు, మీరు గ్రామంలో కష్టపడి పనిచేయండి, నన్ను గెలిపిండి, మీరు నేరుగా నా వద్దకు వచ్చి అది పని చేసుకోపోండి, మీ నాయకత్వం వచ్చి నేరుగా వచ్చి పని చేసుకోపోండి, మీరు ముగ్గురు ఉంటారు నలుగురు ఉంటారు, మీరు నలుగురు రండి, నలుగురు సమిష్టిగా ఒక మాట మీద వచ్చి ఈ పని కావాలమ్మా మాకు అని చెప్పండి, నేను చేయకుండా అప్పుడు అడగండి.
Okay sir.
ఇది మీకు మండలంలో నాయకత్వాలు ఉన్నా ఇంకొక పై నాయకత్వాలు ఉన్నా వాళ్ళు ఎంతవరకు అంటే మిమ్మల్ని కోఆర్డినేట్ చేసేవాళ్ళే, అంతేగాని మిమ్మల్ని బానిసలుగా చూసే నాయకత్వాన్ని మాత్రం నేను అందిను, మిమ్మల్ని వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టే నాయకత్వాన్ని నేను అందిను, మీరు నా కోసం కష్టపడ్డారు, మీరు నా కోసం రావండి, ఇది వాళ్ళ పర్మిషన్లు ఇంకొకరి అనుమతులు మీకు అవసరం లేదని ఖచ్చితంగా గ్రామ స్థాయిలో తెలుగుదేశం పార్టీలో కష్టపడే ప్రతి నాయకులు చెప్తా ఉన్నారు.
Okay okay. Okay sir.
అది
మీరు సీనియర్ నాయకులుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో నుంచి సుదీర్ఘకాలంగా. నెల్లూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరి చాలా నాళ్ళయింది.
అవును.
మరి ఈసారి విపిఆర్ గారు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
దాదాపు 20 సంవత్సరాల పైన అయిపోయింది తెలుగుదేశం జెండా ఎగరేసి. అంటే 94లో రాజేశ్వరమ్మ గారు గెలిచిన తర్వాత 99 నుంచి కురుమల పద్మశ్రీ గారు గెలిచారు.
కుక్కాల రాజేశ్వరమ్మ గారు.
ఇంకా 2004 నుంచి ఇంకా మారిపోతా వచ్చింది, అదే 25 సంవత్సరాలు.
సార్. ఓకే.
కానీ అదే చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు గారు అదే ఆలోచించారు, మనం ఇంచుమించు 25 సంవత్సరాలు అయింది అక్కడ పార్లమెంట్ మనం కైవసం చేసుకోవడం. ఇది మనం తీసుకొచ్చే వ్యక్తి మామూలైన వ్యక్తి కాదు, ఇది అటు కాంట్రవర్షియల్ గల వ్యక్తి కాదు, ఇది అవినీతి పరుడు కాదు, ఇది మనుషుల్ని హింస పెట్టిన వ్యక్తి కాదు, ఎవరిని కూడా నోటితో ఓరే అనే మాట కూడా అతని పదంలో రాని వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ప్రభాకర్ రెడ్డి గారండి.
అంత సౌమ్యుడు, అజాత శత్రువు. అది అతను వైకాపాలో ఉన్నా ఎక్కడ కూడా అతను ఇది భాషని అతని తత్వాన్ని ఎక్కడ కూడా అక్కడ కూడా అతను ట్రాక్ మార్చుకుని ప్రవర్తించింది లేదు. రాజకీయాలంటే ఒక సిద్ధాంతపరంగా పద్ధతి ప్రకారం చేసేదే కానీ ఎక్కడ కూడా పద్ధతి మార్చుకుని రాజకీయాలు మాటలు ఎక్కడ తోలనాని వ్యక్తి కాదు, మంచి వ్యక్తి.
సార్.
కాబట్టి అటువంటి వ్యక్తిని మనం తీసుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఫలితం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 1,00,000 ఓట్లు పై మెజార్టీ గెలుస్తారు.
ఉంటుంది. ఆయనకి 1,00,000 ఓట్లు పై.
పై డౌటే లే.
అంటే సేమ్ నెల్లూరు జిల్లా వాసి, ఆయన మీద పోటీదారుడు విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే మీరు ఏం చెప్తారు?
విజయసాయి రెడ్డి గారు నెల్లూరు వాసి, ఆయన ముత్తుకూరు, కానీ తాళ్లపూడి, కానీ ఆయన పార్లమెంటు తిరుపతికి వస్తుంది, తిరుపతి.
ఎస్. ముత్తుకూరు తాళ్లపూడి. తిరుపతి పార్లమెంట్.
వేమిరెడ్డి గారు నెల్లూరు,
ఓహో, <laughs> ఓకే ఓకే ఓకే
అర్థమైందా? వేమిరెడ్డి గారు నెల్లూరు. అసలు వేమిరెడ్డి గారు ఎక్కడున్నారంటే మామూలు సహజంగా ఆయన నెల్లూరులో ఉంటున్నాడు, కాపురం అంటారు, అది సహజంగా.
ఓకే.
ఇది ఢిల్లీ కంటే సెషన్స్ జరిగేటప్పుడు పోతుంటారు, లేదంటే ఇంకేదైనా వ్యాపార పరంగా ఎప్పుడైనా ఉన్నప్పుడు ఎక్కడికైనా పోవడం తప్పితే ఎక్కువ అంటే నెలకి 20 రోజులు నెల్లూరులో గడిపిన, నెల్లూరు ఆ ప్రాంతాల్లో ఆ నియోజకవర్గాల్లో గడిపిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఓకే.
దాదాపు 10-12 ఏళ్ళ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటా అది ఆయన ఇక్కడే గడుపుతా ఉన్నాడు. అది కానీ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు రాజ్యసభ సభ్యులే, వచ్చిన తర్వాత రాజ్యసభ సభ్యులే, వచ్చిన తర్వాత నెంబర్ 2 స్థానం అయింది.
అవునండి.
కానీ ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడంటే ఢిల్లీ, లేదంటే విశాఖపట్నం, లేదంటే జగన్మోహన్ రెడ్డి గృహం.
సో నెల్లూరు వాసి అని చెప్పుకోవటానికి అర్హత లేదంటారు ఆయనకి?
ఖచ్చితంగా ఆయన వాసి వాసే, కానీ నేను ఇక్కడ నుండి ఇది చేసానని చెప్పుకునేదానికి ఆయనకి ఏం లేదు, అంటే అర్హత లేదని నేను చెప్పను.
ఖచ్చితంగా లేదు. వాసే, అది లేదంటారు. Okay okay.
ఎవరు ఎక్కడ పుట్టినా అక్కడ వ్యక్తులే, కానీ పుట్టిన గడ్డకి ఏ రోజు వచ్చి ఆ గడ్డ మీద వచ్చి 10 మందికి అన్నం పెట్టి ఆయన తినినోడు కాదు. అది ఏ రోజు కూడా అక్కడ ప్రజలతో మమైకమై పనిచేసినోడు కాదు.
సార్ లేదు.
అంటే ఆయన రాజకీయ పరిస్థితులు ఆయనకి తగ్గట్టు ఆయన అటుపోయాడు.
Okay okay.
కానీ వేమిరెడ్డి గారు ఎప్పుడు నిత్యం ఈ నెల్లూరు జిల్లాలోనే ఉన్నారు అనమాట.
సో మొత్తానికి 1,00,000 ఓట్ల ఆధిక్యంతో తెలుగుదేశం పార్టీ జెండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయం సాధిస్తారు.
ఖచ్చితంగా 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 దాంట్లో అనుమానమే లేదు, అనుమానం లేదు.
ఓకే, దాంట్లో అనుమానం లేదంటారు. ఓకే సార్, ఈ మధ్య కాలంలో అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. వీటిపైన మీ స్పందన ఏంటి?